ఏ వృత్తిలోనైనా రాణించాలంటే నైపుణ్యం ఎంతో ముఖ్యం. నైపుణ్యం లేకుండా వృత్తిలో రాణించడం కష్టం. మెరుగైన నైపుణ్యాలు ఉంటే మెరుగైన అవకాశాలు లభిస్తాయి. జూలై 15న ప్రపంచ యువ నైపుణ్యాల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. కృత్రిమ మేధ ప్రపంచాన్ని శాసిస్తున్న ప్రస్తుత కాలంలో ఉపాధి అవకాశాలు, ఆర్థిక అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి అన్నీ యువత నైపుణ్యాలపైనే ఆధారపడి ఉన్నాయి. లక్షలాది మంది యువత శిక్షణ లేక నైపుణ్యాలు కొరవడి నిరుద్యోగులుగా మారుతున్నారు. ఉపాధి అవకాశాలు బోలెడు ఉన్నప్పటికీ వాటికి తగ్గ నైపుణ్యాలు యువతలో లేకపోవడం వల్ల ఉద్యోగాలు పొందడం కష్టతరంగా మారింది. ఒకవేళ ఉద్యోగం దొరికినప్పటికీ దానిని నిర్వర్తించే నైపుణ్యం లేకపోవడంతో ఎక్కువ కాలం కొనసాగలేక మధ్యలోనే ఉద్యోగాలను వదిలివేయాల్సిన పరిస్థితి. అత్యధిక మంది యువత ఉన్న భారతదేశంలో నిరుద్యోగుల సంఖ్య ఎక్కువగా ఉండడానికి కారణం నైపుణ్యాలు లేకపోవడమే. 15 నుండి 24 ఏళ్ల మధ్య యువత శాతం ప్రపంచ జనాభాలో 16% ఉంటే భారతదేశంలో 27%గా ఉంది. దీనిని బట్టి భారతదేశంలో యువశక్తి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. యువశక్తి ఉన్నప్పటికీ చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోవడానికి ప్రధాన కారణం నైపుణ్యం లేకపోవడమే. దీనిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతలో నైపుణ్యాలను పెంచడానికి ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించాయి. కేంద్ర ప్రభుత్వం స్కిల్ ఇండియా పేరుతో యువత, మహిళలకు రకరకాల శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా, రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి జిల్లా కేంద్రాలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసి దేశంలో పేరుమోసిన ప్రైవేటు కంపెనీలు, పరిశ్రమలతో ఒప్పందం చేసుకుని ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో విద్యార్థులకు, యువతకు ఇంటర్న్షిప్ చేసే అవకాశాన్ని కల్పించింది. ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తాజాగా చేపట్టడంతో దేశవ్యాప్తంగా విద్యార్థుల నుండి మంచి స్పందన లభించి వేలాది మంది విద్యార్థులు పేరుమోసిన కంపెనీలలో ఇంటర్న్షిప్ చేస్తూ ఉద్యోగాల వైపు వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఇదిలా ఉంటే దేశంలోని ప్రస్తుత పరిస్థితులను గమనించిన పలువురు సామాజికవేత్తలు విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకువచ్చి ఉపాధి అవకాశాలకు అనుగుణంగా సిలబస్ మార్చాలని సూచిస్తున్నారు. ఎందుకంటే బయట ఉన్న ఉద్యోగాలకు విద్యార్థులు చదువుతున్న చదువులకు చాలా తేడా ఉండడంతోనే ఉద్యోగాలు లభించడం లేదని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలను పెంచేలా సిలబస్ ఉండాలని నిపుణులు వాదిస్తున్నారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ స్థాయి నుండే వృత్తి విద్యా కోర్సులను అమలు చేస్తే విద్యార్థులు త్వరగా ఉపాధి అవకాశాలను పొంది జీవితంలో స్థిరపడతారని చెబుతున్నారు. ఇదే జరిగితే దేశంలో నిరుద్యోగిత రేటును గణనీయంగా తగ్గించవచ్చని ప్రభుత్వాలు ఈ దిశగా విద్యా విధానాన్ని మార్చాలని సూచిస్తున్నారు.